మీరు గాని ఒంటరిగా ఉంటున్నా లేదా అందరి మధ్యలో ఉండి కూడా ఒంటరిని అనే భావన కలుగుతున్నా, లేదా మీరు మీ సమయాన్ని ఏకాంతంగా గడుపుతుంటే మీరు విశ్వంచేత ఎన్నుకోబడిన వ్యక్తులు. విశ్వం మనుషులకు తన గురించి చెప్పాలి, వాళ్ళని ఉత్తములుగా మార్చాలి అనుకుంటున్నప్పుడు మీ చుట్టుపక్కల ఉండే అన్ని అటాచ్మెంట్స్ని దూరం చేస్తుంది. అప్పుడే మీలో దాగి ఉన్న పొటెన్షియల్ ఎనర్జీ అన్లాక్ అవుతుంది. మీరు ప్రయత్నం చేయకపోయినా విశ్వం మీకు ఇబ్బంది పెట్టి అయినా సరే బుద్ధి పనిచేసేలా చేస్తుంది. జీవితంలో అన్ని సౌకర్యాలు ఉన్నవాడు గొప్పవాడు కాదు. కేవలం విశ్వంచేత ఎన్నుకోబడి విశ్వమంతా తన సంపద అని యోగిలా భావించేవాడే గొప్పవాడు. అన్ని సంపదలు ఉన్నవాడికి ఒక లిమిటెడ్ నంబర్ వరకు మాత్రమే అన్నీ ఉంటాయి. కానీ ఏమీ లేనివాడికి, అరకొరగా ఉన్నవాడికి ఈ ప్రపంచమంతా సంపదే. ఏది కావాలంటే అది తన ఆలోచనా శక్తితో పొందగలిగినవాడు నిజమైన ధనవంతుడు. విశ్వం మన మంచి కోసమే మనల్ని ఒంటరిగా ఉంచుతుంది. ఎవరైతే సమర్థులో అటువంటి వారికి మాత్రమే ఇటువంటి అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీకు అన్ని సమాధానాలు మీ నుండే దొరుకుతాయి. జరుగుతున్న ప్రతి సంఘటన వెనుక ఉన్న అంతరార్థం మీకు అర్థమైనట్లు ఇంకెవ్వరికీ అర్థం కాదు. మంచి చెడు రెండూ కూడా మీకు ముందుగానే అర్థమవుతూ ఉంటాయి. మీ Inner voice మీకు స్పష్టంగా వినిపిస్తుంది. ఆ సమయంలో మీ లైఫ్ పర్పస్ ఏమిటి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇన్ని సమస్యలు ఎందుకున్నాయి, నా గమ్యం ఇటువైపు, నేను దేనికోసం ఈ జన్మ తీసుకున్నాను, నాకుండే స్కిల్స్ ఏమిటి, నేను ఏ పని చేస్తే ఆనందంగా ఉంటాను అనే ప్రశ్నలు వేసుకుంటే ఏ స్కూల్లో కూడా నేర్చుకోనట సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఒంటరిగా ఉండేవారు మిగిలిన వారికంటే శక్తివంతంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి లిమిటేషన్ ఉంటుంది. కానీ ఒంటరిగా ఉన్న వ్యక్తికి యాక్సెస్ అన్లిమిటెడ్గా ఉంటుంది. ఒక విషయాన్ని నేర్చుకోవాలి అనుకున్నప్పుడు అతని ఆలోచన సరళంగా ఉంటుంది. స్వయంగా శాస్త్రవేత్తల తన జీవితాన్ని తన మనసు అనే అద్దంలో చూసుకునే కేపబిలిటీస్ కేవలం ఒంటరిగా ఉండేవారికి మాత్రమే ఈ విశ్వం కల్పించింది. ప్రపంచమంతా నవ్వుతున్నా ఏడుస్తున్నా గానీ మీరు మాత్రం చలంగా స్థితప్రజ్ఞతో వ్యవహరిస్తారు. ఏది ఎందుకు పోతుందో, ఏది ఎందుకు వస్తుందో మీకు మాత్రమే స్పష్టంగా అర్థమవుతుంది. మీరు జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సాటిస్ఫైడ్గా లేకుంటే మీరు ఇంకేదో జీవితంలో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది జీవితంలో ఏ ప్రయత్నం చెయ్యని వారి కోసం కాదు, ప్రయత్నం చేసి కూడా దెబ్బలు తగిలించుకున్న వారి కోసం. రోజులు బాగులేకపోతే దేవాలయాలకు వెళ్లే వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి వాళ్ల రోజులు బాగున్నాయి, అందుకే భగవంతుణ్ణి చూడగలుగుతున్నారు. భగవంతుడు అంటే శుభం. శుభాన్ని చూసేవారి రోజులు చెడ్డ రోజులు ఎలా అవుతాయి? ఆలోచన ఆధ్యాత్మికం వైపు మరలింది అంటే జీవితం శుభప్రదం కాబోతుంది అని అర్థం. ఒక్కసారి ఈ బీజం మనిషిలో నాటుకుపోయిన తర్వాత జీవితంలో అన్ని క్షణాలను చాలా ఆనందంగా స్వీకరించగలుగుతాడు. విశ్వం అంటే దైవం. అదే అన్ని దేవతా శక్తి స్వరూపాలుగా మేనిఫెస్ట్ అయ్యి మనిషి యొక్క స్థితికి తగ్గట్టుగా అతనికి అందుబాటులో ఉంది. ఈ వీడియోని లైక్ చేస్తే ఇలాంటి కంటెంట్ను మీకు అందించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. టాపిక్లోకి వెళదాం. ఒంటరిగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. తనలో తాను మాట్లాడగలగడం సాధ్యమవుతుంది. ప్రతి వ్యక్తి తనతో తాను మాట్లాడాలని స్వామి వివేకానంద కూడా చెప్పారు. తనతో తాను మాట్లాడినప్పుడు అనంతమైన శక్తిని ఆ వ్యక్తి పొందగలడు. దానితో అనితర సాధ్యమైన కార్యాలను చేయగలడు.
ఆ శక్తిని పొందాలి అంటే గుంపులో ఉండేవారికి చాలా కష్టం. ఎవరైతే ఒంటరిగా ఉండి యోధుడిలా జీవితంలో పోరాటం సాగిస్తుంటారో అటువంటి వాళ్ళకి విశ్వం అనుగ్రహించింది అని అర్థం. ఇక్కడ ఒంటరి అంటే కుటుంబాన్ని వదిలిన వ్యక్తి కాదు, తన లోపల ఒంటరి వ్యక్తి ఉంటాడు. వాడి ఆలోచన మిగిలిన వారి కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఏకాంతంలో ఉండి అలా ఆకాశం వైపు చూస్తున్నప్పుడు మనసుకి చాలా ఆనందంగా ఉంటుంది. అటువంటి సమయంలో రియలైజేషన్కి సంబంధించిన ఆలోచనలు మీకు వస్తుంటాయి. ఎంతో పవిత్రమైన భావనలు కలుగుతుంటాయి. జీవితంలో మంచిగా ఉందామని అనిపిస్తుంది. అందులోనే ఆనందం ఉందన్న విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ మళ్లీ విషయ సుఖాలు వచ్చినప్పుడు అవన్నీ మాయమవుతాయి. ఎందుకంటే అప్పుడు మాయ అభిస్తుంది. ఎప్పుడైతే మీరు ఒక ఆలోచన చేసినప్పుడు మనసుకి ఆనందం కలిగిందో ఆలోచనకు శక్తి ఉందని అర్థం. ఆ పని చేస్తే జరుగుతుంది. ఆ పనికి పంచభూతాలు సహకరిస్తాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే ఒక పని చేస్తున్నప్పుడు మనసు కాంప్లికేట్ అవుతుందో అటువంటి పని మీకు సెట్ కాదని అర్థం. మీరు ఆ పనిని వదిలి పునరాలోచన చేయాల్సి ఉంటుంది. విశ్వం సహకరిస్తుంది అని చెప్పడానికి ఖచ్చితమైన ఉదాహరణ ఆనందం. దాని రూపమే ఆనందం. మీరు ఆనందంగా లేరు అనుకుంటే ఈ అనంత విశ్వచైతన్యానికి మనస్ఫూర్తిగా నమస్కరించండి. అప్పుడు మీ లోపల నుండే మీకు సమాధానం దొరుకుతుంది. దొరికిన సమాధానంతో పని చెయ్యండి. అదే మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి నడిపిస్తుంది. ఏకాంతంలో ఉన్నవారికి విశ్వం ఏదో ఒక రూపంలో అవకాశాలను కల్పిస్తూనే ఉంటుంది. విశ్వశక్తి అనుగ్రహించి వచ్చిన సంపదను చెడు కర్మల కోసం వినియోగిస్తే ఇంకోసారి సమస్యల్లో వేసి మరింత మెచ్యూరిటీ వచ్చేలా చేస్తుంది. లవ్, రెస్పెక్ట్, గ్రాటిట్యూడ్, సద్గుణం విశ్వం యొక్క లక్షణాలు. ఇవి మీలో అణువణువును నింపడానికి ఈ విశ్వచైతన్యం నీకు సహాయం చేస్తుంది. మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తులకు నచ్చాల్సిన అవసరం లేదు. మీలో వచ్చే అద్భుతమైన క్రియేటివ్ ఐడియాలను ఎవ్వరూ కూడా నాశనం చేయలేరు. మీలో ఎవ్వరూ కూడా నెగిటివిటీని నింపలేరు. మీలో నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అంటే అది మీరు ఇతరుల నుండి గ్రహించినవి. ఎప్పుడైతే ఏకాంతంలో రియలైజేషన్ జరుగుతుందో అప్పుడే మీ ఆలోచనలో మార్పులు వస్తాయి. బుర్రలో నెగిటివ్ ఆలోచనలన్నీ పోతాయి. మీలో సంకల్ప బలం పెరుగుతుంది. మీరు తప్పు చేస్తున్నారో ఒప్పు చేస్తున్నారు అని మీకు ఎవరూ ప్రశ్నించరు. గెలిపైనా ఓటమైనా మీరు ఆనందంగా తీసుకోగలరు. It is failure అని మీకు ఎప్పుడూ అనిపించదు. అసలు ఆ ఫీలింగ్ కూడా మీలో ఉండదు. మీకు తెలియకుండానే ఏదో ఒక ఆశాభావం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మీద మీకు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఇటువంటి సమయాన్ని విశ్వం మీకు ఎంచుకున్నప్పుడు వాటిని మీరు అస్సలు వదులుకోవద్దు. మీరు ఏకాంతంలో ఉన్నప్పుడే ఫ్రీడమ్ అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. మీ లైఫ్లో ఎటువంటి సమస్య వచ్చినా ఎవరి సహాయం లేకుండానే మీరు దాన్ని సాల్వ్ చేయగలిగే సామర్థ్యం కలుగుతుంది. ఇప్పటివరకు గడిపిన జీవితం ఒకలా ఉంటుంది. విశ్వం ఎంచుకున్న తరువాత గడిపే జీవితం ఇంకోలా ఉంటుంది. మీ మీద మీరు పూర్తిగా శ్రద్ధ వహిస్తారు. మీలో మీకు తెలియకుండానే కొన్ని ఎబిలిటీస్ డెవలప్ అవుతాయి. అవి మీరు ఎటువంటి వ్యక్తులతో ఉండాలి అనేది డిసైడ్ చేస్తుంది. జీవితంలో పాజిటివ్ పీపుల్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. అలాగే నెగిటివ్ పీపుల్ నుండి మీకు తెలియకుండానే దూరం అవుతారు. మీలో ఈ మార్పులు వస్తున్నప్పుడు శత్రువులకు కూడా మీ మీద మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. మీరు బెనితే వేసుకుని ఉన్నప్పుడు ఒకరి ప్రభావం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. అన్నింటికీ లిమిటేషన్స్ ఉంటాయి. కొంచెం ఆనందం, కొంచెం దుఃఖంతో ఉంటారు. కానీ ఒంటరితనజులు ఇవేవి ఉండవు.
గడిచిన కాలం, వస్తున్న కాలం రెండూ కూడా ఆనందంగా ఉంటాయి. మీరు నిత్య విద్యార్థిలా మారిపోతారు. జీవితానికి పనికొచ్చే చాలా విషయాలు నేర్చుకుంటారు. మీ స్పిరిచువల్ జర్నీ స్పీడప్ అవుతుంది. సత్యం, అసత్యం రెండూ మీకు అర్థమవుతాయి. సత్యాన్వేషణ మీలో మొదలవుతుంది. సహజంగా బతికే వాళ్ళ బతుకు ఎవరో డిసైడ్ చేస్తారు, కానీ మీ బతుకుని మీరే డిసైడ్ చేసుకుంటారు. ఇతర వ్యక్తిని చూసి వాళ్ళ యొక్క మెంటాలిటీని మీరు క్యాలిక్యులేట్ చేయగలిగే శక్తి మీకు వస్తుంది. ఒక సంఘటన జరిగినప్పుడు అందరి కోణం ఒకలా ఉంటే మీ కోణం రియాలిటీలో ఉంటుంది. వాస్తవం మీకు మాత్రమే అర్థమవుతుంది. మీలో రేకెట్టే ప్రశ్నలకు సమాధానం కేవలం స్పిరిచువల్ వేలో ఉండేవారు మాత్రమే ఆన్సర్ చేయగలరు. మీకు ఏది అవసరమో అది మాత్రమే చేస్తారు. ఎదుటి వ్యక్తితో మీరు ఎప్పుడూ కూడా మీ సెల్ఫ్ని కంపేర్ చేయరు. కొన్నిసార్లు మీరు ఎదుటి వ్యక్తులకు మెంటల్ పర్సన్లా కనిపిస్తారు, కానీ వాళ్లకు ఇన్సైడ్లో మాత్రం మీరు జీనియస్ అని అర్థమవుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచన ఎదుటి వ్యక్తికి వచ్చినప్పుడు వారిలో భయం ఆవహిస్తుంది. ఒకవేళ ప్రాబ్లం క్రియేట్ చేస్తే వారి పరిస్థితి నిత్య నరకంలో ఉంటుంది. చూసిన ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే క్యాపబిలిటీస్ పెరుగుతాయి. ఎంతోమందికి అర్థం కాని ఫిలాసఫీలు మీకు అర్థమవుతాయి. ఎటువంటి సమస్య వచ్చినా సరే దానికి కరెక్ట్ సొల్యూషన్ ఎక్కడ ఉందో మీకు తెలుస్తుంది. మీరు ఒక అట్రాక్టెడ్ పర్సన్లా కనిపిస్తారు. పుస్తకాలు చదవాలి అనిపిస్తుంది. హింస చేయడం సరికాదు అని మీకు అర్థమవుతుంది. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి అనిపిస్తుంది. అన్ని జీవుల పట్ల ప్రేమ స్వభావం కలుగుతుంది. వాదించే వారితో ఎక్కువసేపు మాట్లాడాలి అనిపించదు. ప్రపంచమంతా ఏమైపోతున్నా మీ ఎమోషన్స్ మాత్రం అందుకు భిన్నంగా ఉంటాయి. మంచి సంగీతం వినాలి అనిపిస్తుంది. ఏదో ఇన్నోవేషన్ చేయాలి అని ఆలోచనలు వస్తాయి. ప్రయోగాలు కూడా చేస్తారు. రిలేషన్షిప్లో కంటే ఏకాంతంలో ఆనందం ఎక్కువగా ఉందన్న విషయం మీకు అర్థమవుతుంది. మీలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతున్న కొద్దీ విశ్వం మీ జీవితంలో జరుగుతున్న అన్ని అంశాలను చూసుకుంటుంది. మీ శరీరంలో సచ్చక్రాలలో లోపాలను సరిచేయడానికి మీరు అనుకోకుండా శక్తి క్షేత్రాలను విజిట్ చేసేలా చేస్తుంది. ఒక్కో క్షేత్రంలో శక్తి పనిచేసే తీరు ఒక్కోలా ఉంటుంది. తరువాత ఆధ్యాత్మికత వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. భగవంతుడు ఉన్నాడు అనే విషయం మీరు గ్రహించేలా చేస్తుంది. ఒంటరిగా ఉన్న సమయం చాలా విలువైనది. రోజులో ఒక్కసారైనా కళ్ళు మూసుకొని మీకు అనుభవం మన మధ్యన కనిపించే శూన్యంలో నేను ఏ పని చెయ్యాలి, నేను ఎటు వెళ్ళాలి, నా కార్యమేమిటి అని ప్రశ్నించండి. మొదటి రోజు మీకు పెద్ద కారణం కనిపించకపోవచ్చు, కానీ కాలం గడుస్తున్న కొద్దీ మీరు ప్రయాణించే మార్గంలో కార్యకారణ సంబంధం ఉందని మీకు అర్థమవుతుంది. ఈ కార్యకారణ సంబంధం ఎలా ఉంటుందంటే అక్కడ ఉండే సమస్యను ఎవరూ పట్టించుకోరు. దానిని మీరు మాత్రమే సాల్వ్ చేయగలరు. మీరు మాత్రమే దానికి రెస్పాన్సిబుల్ పర్సన్ అనిపించుకుంటారు. ఒంటరిగా ఉండే వాళ్ళకి మాత్రమే సమాజం మీద స్పష్టమైన స్పృహ ఉంటుంది. అందరినీ పాడు చేస్తున్న ఇగ్నోరెన్స్ మీ నుండి దూరం అవుతుంది. విశ్వం మిమ్మల్ని ఒంటరి చేసింది అని వెంటనే అర్థం అవ్వాలంటే ఒక మాట మీకు సందర్భానుసారంగా వినిపిస్తుంది. మీకు ఓంకారం చేయాలి అనిపిస్తుంది. ఓంకారం చేస్తే ఉపయోగాలు ఏమిటి అని మీలో మీకు అనిపిస్తుంది. ఎవరో ఒకరు వచ్చి మీకు ఓంకారం చెయ్యండి అని చెప్పడం లాంటివి జరుగుతాయి.
లేదా విష్ణు సహస్రనామాలు వినాలి అనిపిస్తుంది. ఓంకారం, విష్ణు సహస్రనామాలు రెండు కూడా విశ్వం మరియు దాని యొక్క వర్ణన. మన ఋషుల సూపర్విజన్తో విశ్వాన్ని దర్శనం చేసి వాటిని మనకు అందించారు. వాటి అర్థాలు ఏమిటి అని మీరు మనసులో ప్రశ్న వేసుకొని ధ్యానం చేస్తే ఒళ్ళు పులకరించిపోయే సమాధానాలు మీకు దొరుకుతాయి. ఇన్ని రోజులు నేను ఎక్కడ ఉన్నాను, ఇది కదా నాకు కావాల్సింది అనిపిస్తుంది. విశ్వం యొక్క మూల రహస్యాలు, అది ఏ విధంగా పనిచేస్తుందో, ఇలా చాలా రకాల ఆశ్చర్యకరమైన విషయాలు మీకు అర్థమవుతాయి. అలా చేస్తున్నప్పుడు మీకు భవిష్యత్తులో రాబోయే రోగాలు రావు, చెడు కర్మలు క్షయమవుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో ఉండడం వల్ల ధనం సంపదలు కలుగుతాయి. వాటిని మీరు సక్రమమైన మార్గంలో వినియోగిస్తారు. విశ్వం ఇచ్చే జ్ఞానం అనంతమని మీకు అర్థమవుతుంది. ఏకాంతంలో గ్రహించిన శక్తి అహింసను దూరం చేసి ప్రకృతికి దగ్గర చేస్తుంది. మీలో సెన్సిటివిటీ పెరుగుతుంది. బయట లోపల జరిగే మార్పును ఎక్స్పీరియన్స్ చేయగలరు. మూగజీవాలు సైతం మీతో ప్రేమగా స్పందిస్తాయి. విషకీటకాలు మీకు హాని కలిగించవు. మీలో ఉండే వైబ్రేషన్స్ వాటికి మ్యాచ్ అవుతాయి. కేవలం విశ్వశక్తిని అర్థం చేసుకుని ఒంటరిగా ఉండే వారి వాయిస్లో బేస్ పెరుగుతుంది. మీ పర్సనాలిటీ పెరుగుతుంది. మీ పర్సనాలిటీ పెరగబడాలి అంటే ఏం చేయాలో అటువంటి విషయాలు రకరకాల మాధ్యమాల ద్వారా మీకు కనిపించడం, వినిపించడం లాంటివి జరుగుతాయి. మీ మాటలు ఎదుటి వ్యక్తిని కట్టిపడేస్తాయి. మీరు ఒంటరి అన్న భావన మీ నుండి వెళ్ళిపోవడమే కాకుండా ఈ అనంతమైన విశ్వం నాకు తోడుంది అనే ధైర్యం, విశ్వాసం మీలో పెరుగుతుంది. ఇలాంటి మైండ్ సెట్ ఉంటే చాలు, విశ్వం తన బిడ్డను తన ఒడిలో పెట్టుకుని చూసుకుంటుంది. ఒంటరితనం సమస్య కాదు, సమస్యలను ఛేదించే ఆయుధం మీకు విశ్వశక్తి ప్రసాదించిన వరం.